హాయ్ అండి, welcome back to మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో టమాటా పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది నిల్వ పచ్చడి కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా చేశారంటే అసలు పచ్చడి పాడవదండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. వేడి వేడి రైస్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఒక అరకిలో టమాటాలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తుడిచి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. వీటిని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. మెంతులని మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. అవి వేగిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా మాడకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా వేయించాలండి. మెంతులు ఆవాలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనిని కూడా సన్న మంట మీద వేగనివ్వాలి. వీటిని అస్సలు మాడనివ్వకూడదండి. ఒకవేళ మాడినట్టయితే పచ్చడి టేస్ట్ మొత్తం పోతుంది. ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అందులో ఏమీ వేయవసరం లేదండి. అవి బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కల్లో వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తటి ముద్దలా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడ్డాక మీరు కావాలంటే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసేస్తానండి. గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మొత్తం ఉడికిపోయిందండి. ఇది మొత్తం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మెంతులు ఆవాలు వేపి పెట్టుకున్నాం కదండి, అవి మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలండి. అందులో పెంకులు పీచు లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక యాభై గ్రాముల వరకు ఉప్పు వేసుకోవాలి. ఇవి మిక్సీ పెట్టిన తర్వాత అందులోనే ఒక యాభై గ్రాముల వరకు కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది వెల్లుల్లి రొబ్బలు దంచి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. పప్పులు వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసి బాగా వేపుకోవాలి. ఇందులోనే ఒక నాలుగైదు రబ్బలు కరివేపాకు వేసుకొని వేపాలండి. కరివేపాకులో అస్సలు తడి లేకుండా క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. కరివేపాకు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం టమాటా గుజ్జు ఉంది కదా, అది వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. టమాటా గుజ్జులో కొంచెం తడి ఉన్నా అది ఇప్పుడు ఆయిల్లో వేగిపోతుందండి. పచ్చడి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల వరకు బాగా వేపుకున్నానండి. టమాటా గుజ్జు అయితే రెడీ అయిపోయింది. దీనిని స్టవ్ ఆపేసి పక్కన పెట్టి బాగా చల్లారనివ్వాలి. ఒక అరగంట తర్వాత బాగా చల్లారిందండి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఉప్పు కారం ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని ఆ పౌడర్ని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. మొత్తం బాగా కలిసింది కదండి. ఇలా కలుపుకొని ఒక రోజు మొత్తం ఊరనివ్వాలి. తర్వాత రోజు తింటే చాలా బాగుంటుంది.
చూసారు కదా ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో. చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే అచ్చు నిల్వ పచ్చడి ఉన్నట్టే ఉంటుంది, ఏమాత్రం తేడా ఉండదు. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.